హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ అరుణ. ఇది ఉదయాన్నే ఇంటి ముందు మా చెట్టుకి వచ్చిన గులాబీలండి. మార్నింగ్ ఇలా చూస్తాను నేను, మేము కుండీల్లో పెట్టుకుంటాము. బాగుందని చెప్పి వీడియో తీశాను. ఎల్లో అండ్ రెడ్ కాంబినేషను బాగుంటుంది ఫ్లవర్. పూలు ఎన్ని పూసినా అవి చెట్టు నుంచి కొయ్యాలంటే నాకు అస్సలు ప్రాణం అప్పదండి. అట్లా చూస్తూ ఉంటాను, నాకు ఇష్టం అలా చూడటం. ఆ తర్వాత టీ పెట్టుకొని టీ తాగేసి, ఇదిగో ఆరెంజ్ ఒకటి, డబుల్ షేడ్ అయ్యి ఒకటి, ఇంకా పింక్ అట్లా ఉన్నాయి నాలుగైదు రకాలు అలాగనమాట. ఉదయాన్నే టీ పెట్టుకొని, కొంచెం మంచు పడుతుంది కదా ఈ టైంలో, అలా బయటకు వచ్చి టీ తాగుతాను అనమాట. నెక్స్ట్ వచ్చి టిఫిన్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి and same time lunch box కూడా రెడీ చేయాలి. ఇలా దోశ వేసానండి. అవిసె గింజల కారం చేశాను నేను. మా హస్బెండ్ని విడిగా తినమంటే తింటలే, అందుకని ఇలా దోశ మీద వేసి ట్రై చేశాను. అట్లాగైతే కొంచెం చట్నీ అది నంచుకొని తింటే బాగుంటుంది. ఎలాగైనా తినిపియాలని హెల్తీగా నా ప్రయత్నం. తను వచ్చి అవి తిని ఇవి తినంటే తినడం, నా ప్రయత్నం నేను చేస్తూ ఉంటా. ఆ తర్వాత లంచ్ అయితే చూపించలేదండి. ఇది వచ్చి ఇంకా నేను టైలరింగ్ చేస్తా కదా, ఆ టైంలో లైనింగ్లు అవి తడిపి ఆరబెట్టేసుకుంటాను. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న ఫాల్స్, లైనింగ్స్ అవన్నీ తడిపి ఆరబెట్టుకున్నాం అనుకో, ఇంట్లో గిన్నెలు కడగటం, వాషింగ్ మిషన్లో బట్టలు వేయటం, లేదంటే ఉతకటం ఏదైనా చేసేసుకొని తాపీగా మిషన్ పెడతాను అన్నమాట. ఇంకప్పుడు మనకి వెనక ఇంట్లో పని లేదనుకో, హ్యాపీగా ఎన్నంటే అన్నీ కుట్టేయచ్చు సాయంత్రం ఆరు దాకా. ఆ తర్వాత మళ్ళీ పనే. కాబట్టి నేను అంత ప్రొఫెషనల్గా ఓ ఇరగబడి కుట్టే కన్నా రోజుకు రెండు మూడు అట్లా పండగలప్పుడు అట్లా అయితే బిజీగానే కుడతానండి. విడిగా అయితే ముందు ఇంట్లో పని చూసుకొని అప్పుడప్పుడు రెస్ట్ తీసుకుంటా అలా కుట్టేస్తాను. ఇవి ఆరబెట్టిన తర్వాత ఒక బ్లౌజు అలా కుట్టేసి టౌను మంగళగిరికి వెళ్ళి, మాకు దగ్గరలో మంగళగిరి ఉంటుంది కాబట్టి నేను లైనింగ్లను కొన్ని మ్యాచింగ్ బ్లౌజెస్ తీసుకుందాం అనుకుంటున్నా. అట్లాగే ఈ ఇది ఈ బ్లౌజు కుట్టేశాను నేను.
అయితే నార్మల్గా కుట్టమన్నారు. పోయేదేముంది, క్రీమ్ కలరు పైపింగ్ వేస్తే మనకు కూడా వర్క్ నీట్గా చేశారు అనిపించిద్ది, ప్లస్ కొంచెం మనీ కూడా ఎక్స్ట్రా వస్తాయిగా, అదనమాట మన బెనిఫిట్. మనీ వస్తాయి కాబట్టి చేసేయచ్చు. ఇలా హ్యాండ్స్కి నెక్కి బ్లౌజ్లో ఉన్న క్రీమ్ కలర్ క్లాతే తీసుకొని థ్రెడ్ పైపింగ్ వేసేసాను నేను. ఇలాగైతే నార్మల్గా అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ తక్కువ అనుకో, పైపింగ్ వేస్తే ఆ ఫిఫ్టీనే ఎక్కువ కదా. అంతే అండి. ఒక్కో రోజు ఏం చేస్తానంటే ఓన్లీ రెండు మిషన్లు ఉన్నాయి కదా, ఓన్లీ శారీసే జిగ్జాగ్ పెట్టుకుంటాను. ఒక టెన్ శారీస్ అలా వేసేసి రెస్ట్. ఇక అతిగా కష్టపడతాం, కష్టపడలేము అంటే పాడ చెయ్యొచ్చు, అంతే అండి. ఇదిగో ఇలా మంగళగిరి వెళ్ళాను. మంగళగిరిలో మర్చిపోయా, ఓంకార్ అని ఒక మ్యాచింగ్ సెంటర్ గాలిగోపురం బజార్లో పెట్టారండి. మేము చూసాము. ఈ మధ్య పండగ సీజన్ కాడ నుంచి అయితే ఇక్కడికే వస్తున్నాను నేను, ఎందుకంటే అన్ని రకాల బ్లౌజులు అవైలబుల్గా ఉన్నాయి. అన్ని టైప్స్ పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, సిల్క్ శారీస్ అన్నిటికీ. అంతే అండి ఈ వీడియో. Thank you.